కుర్చీని మడత పెట్టి.
ఏ నీకు ఫోన్ చేసి రమ్మంట్రా, ఎంతసేపు రా, ఇంకెంతసేపు ఇచ్చారు ఫోన్ చేయరా ఆడికి.
ఒక నిమిషం చచ్చిపోతానంటారా బాబు, ఉన్న ఒక నిమిషం ఫోన్ చేస్తాను.
హలో,
హలో, ఎక్కడున్నావురా? తొందరరా, ఇటు చచ్చిపోతున్నాడు, చచ్చిపోతాడు వీడు.
ఏ రమ్మంట్రా.
వస్తున్నారా? ఎందుకో కంగారు పడుతున్నావు? తాగకపోతే చచ్చిపోతారేంటి? వస్తున్నా ఉండు, సావదబ్బు మాకండి.
రారా తొందర రారా, చచ్చిపోతాడు వీడు తాక్కపోతే. రా.
ఏ
కింద కూర్చున్నాం కదరా, ఏంటంటావేంటి?
దవళ్ళు అదురుతాయి.
ఓకే ఓకే సారీ, తాగండి తాగండి. సూపర్
ఏమాడగా మాట ఫోన్ చేసిన మన ఫ్రెండ్స్ సూపర్ రా.
సూపర్ ఏంట్రా, అంత మించి ఎక్కువే మా ఫ్రెండ్స్, గ్రేట్ అసలు.
ఏ మా వాళ్ళు ఏమన్నా తక్కువేంట్రా, అలా గుడి కట్టొచ్చు.
ఏదన్నా ఫ్రెండ్షిప్ is best రా. మన శ్లోకం ఒకసారి చెప్తున్నారా.
Is best friendship
Best
Friendship is
is the best.
friendship is the best.
the best.
Super, love you friends.
అరే
అమ్మా
నవీన్ గాడు 100 రూపాయలు వేయడానికి ఎన్ని కథలు పోయాడు రా వాడు.
అంతే
మామూలు కథలు పోలేదురా నవీన్ గాడు 100 రూపాయలు వేయడానికి.
అంతెందుకురా సంతోష్ గాడు ఆడాశ్రమం అడిగానేంటి నేను? 50 రూపాయలు ఊరా తాగడానికి ఇవ్వన్నా, తప్పేంటి?
తప్పేంటి అన్నా?
5,000 అడగలేదే, 50 రూపాయలు అడిగానే లేవున్నాడే, ఎన్నిసార్లు ఇవ్వలేదే నేను.
లేదే. అందుకోరా.
ఏమ్మా మధుగారురా, ఏమ్మా ఎన్నిసార్లు ఇచ్చారు ఆడికి డబ్బులు? నేను 100 ఇవ్వన్నా, 200 ఇవ్వన్నా, 500 ఇవ్వన్నా పసకమని కొట్టేశాను రా. అట్టంటోడు అమ్మ 100 రూపాయలు కొట్టలేదురా నాకు.
ఫ్రెండ్షిప్ is
waste రా,
అనవసరం అండి, waste,
best రా. friendship best రా,
ఫ్రెండ్షిప్ వేస్ట్ రా,
total waste, total waste.
waste రా Friendship. Friendship ఇగో ఫ్రెండ్షిప్ అసలు ఫ్రెండ్షిప్ వేస్ట్ రా.
waste రా.
ఫ్రెండ్షిప్ ఏంటి?
నువ్వు పెద్ద అపరిచితుడు, అమ్మ మొగుడులాగా ఉన్నావు కదరా రే.
ఎన్ని కాదురా,
చెప్పు.
ఎన్ని కాదు.
అరే
మరి మనం ఏంటి, మనం ఫ్రెండ్సే కదరా.
అరే అది వేర్రా,
మనం వేరురా, మనం వేరు.
మనం వేరు.
అదే మనం వేరా, అందరూ కొట్టేరా.
అమ్మా సాయం.
అరే మన దగ్గర ఇంకెప్పుడు డబ్బులు ఉండవేంట్రా?
ఎవర్రా మన దగ్గర డబ్బులు లేవనేది? ఎవడన్నాడు? చిటికేస్తే డబ్బులు వచ్చేస్తాయి. ఇక చిటికేస్తే డబ్బులు వచ్చేస్తాయి.
చిటికలే.
ఎలా వస్తాయిరా?
2 ఎకరాలు కొంటున్నా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
వచ్చే నెల. మీరు నా ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి మీకు చెప్పుకోవాలనిపించింది, నేను చెప్పుకున్నా.
సూపర్ రా.
మనకి చిటికేస్తే ఎమ్మెల్యే వస్తాడు. ఏమనుకున్నా చెప్పరా సాయి నువ్వు?
మనం ఇస్తున్నా నెక్స్ట్ మంత్ కారు కొంటున్నాడు, కారు కొంటున్నాడు.
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా.
ఫోన్ చేయనా?
ఎవరి
ఎంపీకి ఫోన్ చేసి వచ్చేస్తాడు.
ఎవరు
ఎంపీ ఫోన్ చేస్తే బండి వేసుకుని వస్తాడు.
అంటే ఏంటి? సరే ఒకసారి ఇప్పుడు నేను ఫోన్ చేస్తే
ఎవరు?
మనకి ఇప్పుడు ఎవరు సీఎం ఎవరు?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మనకి ఇప్పుడు ఎవరు సీఎం ఎవరు? మన సీఎం ఫోన్ చేయనా? నేను సీఎంకు ఫోన్ చేయనా? సీఎం ఫోన్ చేస్తే పరిగెత్తుకుంటూ వస్తాడు. మీరు 2 ఎకరాలు కొన్నా, కారు కొన్నా కదా, బస్సు కొనుక్కుంటున్నాను రా పెద్దదే, ఇద్దరి మీద పెద్ద చూసుకుంటా నేను, అర్థమవుతుందా?
ఓకే సూపర్ రా.
కొనరా, కొని ఎవడాపుతాడు నిన్ను?
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
అమ్మా ఏంట్రా, thanks రా.
ఏయ్ ఇగో
రా.
చెప్తాను వెయ్యి.
అరే ఎందుకురా అయినా ఈడు ఇలా తయారయ్యాడు? అమ్మ అమ్మాయి వదిలేస్తే మటుకు అలా పిచ్చోడు అయిపోయాలరా.
ఎవడరా అమ్మాయి వదిలేసింది? ఎవరిని వదిలేసింది అమ్మాయి? ఎవరిని వదిలేసింది?
నువ్వేరా,
నిన్ను వదిలేలేదండి అమ్మాయి,
నాకు పెళ్ళి అయిపోయిందిరా నన్ను వదిలేస్తే.
ఆయన వదిలేలేదండి.
మధ్యలో నా సంగతి ఎందుకు రా?
ఊరుకో, ఊరుకో. ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
అబ్బాయిలు అందరూ మనల్ని జీవితాన్ని నాశనం చేసేసారా. అమ్మాయిలు వేస్ట్ రా,
అమ్మాయిలు వేస్ట్ రా, వేస్ట్ రా.
టోటల్ వేస్ట్ రా,
అమ్మాయిలు వేస్ట్.
వేస్ట్ రా, Total waste. Friends నేను ఒకటి చెప్తాను చూడండి, ఆడదాని చూపు గూగుల్ మ్యాప్ రెండు ఒకటి. వెళ్ళేదో తెలియదు ఎక్కడికి వెళ్తున్నాము, జీవితం నాశనం అయిపోద్ది. వద్దు,
తగ్గించుకుంటే మంచిది.
No ladies.
అది వీళ్ళిద్దరి జీవితాలు నాశనం అయిపోయినాయి ఫ్రెండ్స్.
నీ జీవితం కూడా ఇందిరా ఎర్రి హుల్ఫా.
అంటే పబ్లిక్ అయిపోయారంటారా మీరు? బరితెగించేశారా?
అలా ఊగిపోతున్నా,
నువ్వు ఊగిపోతున్నావురా, ఎందురా నన్ను ఊపుతున్నావు?
అరే ఫోన్ చేస్తున్నారు అరే మనం అందరం ఊగిపోవట్లేదు, భూమి స్టక్ అయిపోతుంది, ఇలా తిరిగి స్టక్ అయిపోతుంది.
నువ్వు కూడా ఊగిపోతున్నావురా.
వాళ్ళు భూమి తాగేసి ఉంటారు, ఊగిపోతుంది.
ఏ తామా అలాగం తాగవచ్చు, అదే దారే వద్దు.
కాదు ఇగో అరే మనం ప్రేక్షకులకి ఒక మాట చెప్పాలి,
ఓకేరా, నేను
నేను చెప్తా, నేను చెప్తా,
నేను చెప్తాను.
చెప్తారా?
అరే నేను చెప్తారా,
ఏ పొట్ట నాకుంది కాబట్టి నేను
సరే ముగ్గురం చెప్దాం రా,
నాకు ఉందిరా, నేను చెప్తా.
చెప్తాను. ఓకే ముగ్గురు చెప్తారా?
ముగ్గురం చెప్దాం.
ఓకే ముగ్గురం చెప్తాం.
రెడీ 1 2 3 స్టార్ట్.
1 2 3 స్టార్ట్.
చేతులు కట్టుకోండి రైట్.
ఉండాలి. Okay, Ready, 1 2 3 start.
okay.
మద్యపానం
మద్యపానం ఆరోగ్యానికి
ఆరోగ్యానికి హానికరం.
హానికరం,
హానికరం.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్గా చెప్పచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్.
దయచేసి ఎవరు తాగొద్దు, మానేసేయండి.
ఎవరో తాగొద్దు, వద్దు,
మానేసేయండి.
తాగొద్దు.
అది ఓకేనా?
రూపాయి రేటు.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
మనం చెప్పాలి ఇప్పుడు, మనం ఒకటి చెప్పాలి, ఇంకోటి చెప్పాలి.
ఏంటి తారే చెప్పరా, వాడు లాగుతున్నా నాకు నుంచి.
ఏ లాగమ్మా గురు,
ఏ ఆగు, ఏ ఆగు.
ఏమైందిరా?
ఎవరో మా వాడు లాగు.
చెప్పు, లాగద్దని చెప్పు,
సరే, ఏ
ఏ
లాగద్దని చెప్పు.
సరే సరే.
స్ట్రైట్గా ఉండు చెప్పేది నువ్వు. సంక్రాంతి
శుభాకాంక్షలు.
సంక్రాంతి ఏ భోగి ఎవడికి ఇస్తాడు రీడు భోగాడు.
భోగి ఎవరికి ఇస్తాడు? భోగడి
రైల్వే స్టేషన్ వాళ్ళకి ఇద్దాంలా.
సంక్రాంతి భోగి
భోగి
కనుమ
కనుమ
కనుమ శుభాకాంక్షలు.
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 నాన్సెన్స్ అయిపోయింది. నేను
ఓకే,
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్,
షేర్
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
అయిపోయింది.
జాతి రత్నాలు రా మీరు.
కుర్చీని మడత పెట్టి.